శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ CM శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై రెండవ జన్మదినం సందర్భంగా జనసేన నెల్లూరు జిల్లా కార్యదర్శి సమాను వెంకట సుబ్బయ్య మరియు జనసేన నాయకులు, వీర మహిళలు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా వైభవంగా నిర్వహించారు. పై జన్మదిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన నాయకులు, యువకులు భారీ సంఖ్యలో రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రక్తదానం చేస్తున్న జనసేన నాయకులను అభినందించారు.
సమావేశమయ్యి ఈరోజు వారి పేరున వారు నిండు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, పట్టుదలతో ఉండాలి అనేటువంటి అకుంఠితమైన దీక్షతో ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఆయన పేర ఈరోజు కేక్ని కూడా కట్ చేసి వారికి విషయం చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఈ రోజున ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్రం అన్ని విధాల వెనకబడ్డ పరిస్థితుల నుంచి ముందుకు తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఇందుకు ముఖ్యంగా చంద్రబాబు
జానీ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. షమ్మిబాయి, జిలానీబాయి, రమణయ్య, రాజా అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
వృద్ధి శాఖ మంత్రి అయినటువంటి మన గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి కాన్స్టిట్యూషన్లో మా జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరి ఆధ్వర్యంలో మేము పండుగ వాతావరణంలో ఈరోజు బ్రిడ్జి కావలి బ్రిడ్జి సెంటర్లో కేక్ కట్ చేసుకొని, అదేవిధంగా కొన్ని వందల మంది వచ్చి బ్లడ్ డొనేషను వాళ్ళకై వాళ్ళు వచ్చి ఇవ్వటం, ఇక్కడ దగ్గర దగ్గర ఏడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
నమస్కారం అండి. నా పేరు కందుల లక్ష్మీ కవిత, కావలి నియోజకవర్గం వీర మహిళని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతమంది ఇక్కడ కలిసాము ఏంటంటే, మా అధినేత, మా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా మేము మూడు రోజుల నుంచి కార్యక్రమాలు చేపట్టామండి. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడ మెగా రక్తదాన శిబిరము, అన్నదానము ప్రోగ్రాం స్టార్ట్ చేశామండి. కేక్ కటింగ్ ఇవన్నీ అవన్నీ బాగా ఈ కావలి పట్టణ ప్రజలు దిగ్విజయంగా చేశారండి. అందరూ ఇచ్చేసి మాకందరికీ ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ.